Praise the lord. సర్వోన్నతుడు సర్వాధికారి అయిన సృష్టికర్త అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మీ అందరికీ కూడా యేసునామం పేరిట వందనాలండి. దేవాది దేవుడు ఈరోజు మనతో మాట్లాడు మాట్లాడుతూ మనకిస్తున్నటువంటి వాగ్దానము మత్తయి సువార్త పదిహేడవ అధ్యాయము ఇరవై ఒకటి చివరి వాక్యమును దేవుడు మనకు వాగ్దానముగా ఇస్తున్నాడండి. ఆ వాగ్దానము, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనేను అని దేవుడు ఈరోజు మన దగ్గరకు వచ్చి ఈ వాగ్దానమును మనకు అనుగ్రహిస్తూ మనతో మాట్లాడుతున్నాడండి. ఆయన దేవునితో మాట్లాడుతూ ఆయన దేవుడి వాక్యము ద్వారా అంతకు ముందున్న వచనాల్లో ఏ విషయంలో మీకు అసాధ్యమైనది లేదు అని దేవుడు మనతో చెప్తున్నాడనంటే, వారు ఆ జనసమూహమునొద్దకు వచ్చినప్పుడు ఒకడు ఆయన యొద్దకు వచ్చి ఆయన ఎదుట మోకాళ్ళుని, ప్రభువా, నా కుమారుని కరుణింపుము, వాడు చాంద్రరోగి అయి మిక్కిలి బాధపడుచున్నాడు, ఏలయనగా అగ్నిలోనూ నీళ్లలోనూ తరచుగా పడుచున్నాడు. నీ శిష్యుల యొద్దకు వానిని తీసుకుని వచ్చి తిని కానీ వారు వానిని స్వస్థపరచలేకపోయిరి అని చెప్పాను. అందుకు యేసు, విశ్వాసము లేని మూర్ఖతరపు వారలారా, మీతో నేనెంతకాలము ఉందును, ఎంతవరకు మిమ్మును సహింతును, వానిని నా యొద్దకు తీసుకొని రండని చెప్పాను. అంతట యేసు ఆ దయ్యమును గద్దింపగా అది వానిని వదిలిపోయెను. ఆ గడియ నుండి ఆ చిన్నవాడు స్వస్థత నొందెను. తరువాత శిష్యులు ఏకాంతముగా యేసు యొద్దకు వచ్చి, మేమెందుచేత దానిని వెళ్ళగొట్టలేకపోతిమని అడిగిరి. అందుకాయన, మీ అల్ప విశ్వాసము చేతనే మీకు ఆవగింజంత విశ్వాసముండిన ఎడల ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును, మీకు అసాధ్యమైనది ఏదీ ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో చెప్పాను. అర్థమైంది కదండి ఈ సందర్భం ఏంటిదో కదా. ఒక వ్యక్తి తన కుమారుణ్ణి తీసుకొని, చాంద్రరోగి అయినటువంటి వ్యక్తిని తీసుకొని శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు అతను మూర్ఛ వ్యాధితో బాధపడుతున్నాడు. అగ్నిలోను నీళ్లలోనూ తరచుగా పడిపోతూ ఇబ్బంది పెడుతున్న సమయంలో ఆయన శిష్యుల దగ్గరికి వచ్చినప్పుడు వాళ్ళ దయాన్ని వదిలిపెట్టలే వదిలించలేకపోయారు. అప్పుడు ఆ విషయాన్ని యేసయ్య దగ్గర ఆ వ్యక్తి వచ్చి బయలుపర చెప్పుకుంటూ, ఎందుకయ్యా నీ శిష్యులు ఈ కార్యాన్ని చేయలేకపోయారు ప్రభా అని అడుగుతున్నప్పుడు వాళ్ళు ఆయన్ని స్వస్థపరిచి వాళ్ళని పంపించేసిన తర్వాత యేసయ్య తన శిష్యులు అడిగిన దానికి జవాబిస్తున్నాడు. అప్పుడు యేసయ్య దగ్గరికి వాళ్ళు వచ్చి అడుగుతున్నారు, అయ్యా మేమెందుకయ్యా వెళ్ళలే వెళ్ళగొట్టలేకపోయాము, నువ్వు చెప్పగానే దయ్యం వెళ్ళిపోయింది ప్రభా అని అన్నప్పుడు దేవుడు అంటున్నాడు, యేసయ్య మీ అల్ప విశ్వాసము చేతనే ఇది జరిగింది, మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల. అందుకే దేవుడు బైబిల్లో విశ్వాసమును కొండంత కావాలని, ఒక పెద్ద పర్వతమంత కావాలని, ఇంకా పెద్ద సముద్రమంత కావాలని దేవుడు చెప్పలేదండి. ఒక చిన్న ఆవగింజ ఎంత ఎప్పుడైనా మనం ఆవగింజలు ప్రతిరోజు చూస్తాం కదండి. ఆ చిన్న ఆవగింజ ఒక్క విత్తనము మన చేతుల్లో పట్టుకొని దాన్ని చూస్తే మన చేతుల్లో అది పట్టుకున్నా కూడా మనకు సరిగ్గా కనిపించదండి. అంత చిన్న ఒక గింజ ఆ ధాన్యం అది. అటువంటి ఆవగింజ దేవుడు విశ్వాసంతో పోల్చాడు. అంత చిన్నగా నీకు విశ్వాసం ఉంటే పెద్ద కార్యాన్ని నువ్వు చేయగలవు. కానీ విశ్వాసం లేకుంటే మాత్రం ఏ ఒక్క కార్యాన్ని కూడా నువ్వు చేయలేవని దేవుడు చెప్తూ శిష్యులతో మాట్లాడుతానని అంటున్నాడు. ఎందుకు మీరు దయ్యాన్ని వెళ్ళగొట్టలేకపోయారు అని అంటే మీ అల్ప విశ్వాసం చేతనే ఇది జరిగింది. అందుకే మీకు ఆవగింజంత విశ్వాసం ఉండిన ఎడల మీరేం చేయగలరు? ఈ కొండను చూచి ఇక్కడ నుండి అక్కడికి పొమ్మనగానే అది పోవును అని దేవుడు వాళ్ళతో సెలవిస్తూ అప్పుడు అంటున్న ఈ దిన వాగ్దానము, మీకు అసాధ్యమైనది ఏది ఉండదని నిశ్చయముగా మీతో చెప్పుచున్నాను. ఎంత గొప్ప దేవుడు కదండి. మన విశ్వాసమును బట్టి ఆయన మన మీద ఎంతో భరోసా పెట్టి, నువ్వు చెయ్యగలవు బేటా, నువ్వు చెయ్యగలవు నాన్న, నువ్వు చెయ్యగలవమ్మా ఈ కార్యం, నువ్వు ఎందుకు అట్లా అల్ప విశ్వాసము చేతనే నువ్వు కృంగిపోతున్నావని మన దేవుడు వచ్చి ఎంత చక్కగా బుజ్జగిస్తూ మనతో మాట్లాడుతున్నాడు కదా. కానీ మనం కూడా ఆ శిష్యుల్లాగా ఓడిపోతున్నాం ఒక్కొక్కసారి. ఆ శిష్యుల్లాగా మనం కూడా పరిపూర్ణంగా దేవుని ఎదుట దేవుడు చేసిన కార్యాలను చేయలేక అసంపూర్ణంగానే మిగిలిపోతున్నాం. కానీ ఈరోజు మరొక్కసారి అక్కడ శిష్యులతో మాట్లాడిన ఆ పరలోక తండ్రి ఈరోజు నీ దగ్గరికి, నా దగ్గరికి, మన దగ్గరకు వచ్చి మనతో మాట్లాడుతూ అంటున్నాడు, మీకు కూడా ఇది సాధ్యమే, మీరు ఎందుకు భయపడుతున్నారు? మీకు అసాధ్యమైంది ఏది లేదు. నేను ఏదేదైతే చేస్తానో దాన్ని ఊహించనంతగా మీరు కూడా చేయగలరు, అధికముగా చేయగలరని చెప్పిన దేవుడే కదా ఈరోజు ఈ వాక్యం ద్వారా మనతో మాట్లాడుతున్నాడు. అందుకే అంటున్నాడు, మీరు అల్ప విశ్వాసం చేత ఆ రోగిని స్వస్థపరచలేకపోయారు, మీ అల్ప విశ్వాసము చేత అతనిలోని దయ్యాన్ని మీరు వెళ్ళగొట్టలేకపోయారు. కానీ మీరు విశ్వాసము ఆవగింజంత విశ్వాసము కలిగి ఈ కొండనెత్తి పడేయమనగానే అది వెళ్ళిపోయి పడిపోతుంది కదా అక్కడ. కాబట్టి మీకు కూడా అసాధ్యమైనది ఏదీ లేదని నిశ్చయముగా చెప్పుచున్నాను అని యేసయ్య సెలవిస్తున్నాడు. ఎంత భరోసా పెట్టాడండి మన మీద దేవుడు, ఎంత నమ్మకంతో ఉన్నాడు కదా, నా బిడ్డలు కూడా ఈ కార్యం చేస్తారని. ప్రియ సహోదరి సహోదరుడా, నీ కుటుంబంలో నీ జీవితంలో ఉన్న సమస్యలను నీవు కూడా జయించలేని పరిస్థితుల్లో ఉన్నావేమో. ఒకవేళ నీ విశ్వాసానికి ఏది ఆటంకముగా ఉన్నదో గమనించు. నీవు పొందుకోలేని కార్యమునకు ఏది ఆటంకముగా నిలబడి ఉన్నదో, అడ్డుగా ఉన్నదో నువ్వు గమనించు. అప్పుడు సంపూర్ణముగా ఇక్కడ ఉన్నటువంటి దృశ్యాన్ని నువ్వు జ్ఞాపకం చేసుకొని ఉపమాన ప్రకారము దేవుని మీద ఆధారపడి ఆవగింజంత లేకపోయినా ఆ కార్యమును కదిలించగలిగినటువంటి విశ్వాసమును నువ్వు కలిగి ఉన్నా కూడా దేవుడు అంటున్నాడు, నిశ్చయముగా మీరు చేయగలరని సెలవిస్తున్నాడు. మీకు కూడా అసాధ్యమైంది లేదు అని అంటున్నాడు. కాబట్టి ప్రయత్నం చేద్దాం. ఫలితం రాకుంటే ఇంకా వాక్యం లోతులలోనికి వెళ్ళి ఆ పరిశుద్ధుని దగ్గర సహాయం అడుగుదాం. ఖచ్చితంగా మన కొరకు మన పక్షముగా నిలిచి ఆయన కార్యం చేయువాడై ఉన్నాడు. ఇట్టి కృప దేవుడు ఈ వాక్యము ద్వారా మనకందరికీ అనుగ్రహించి ఆ పరిశుద్ధుడు మాత్రమే మహిమ పొందును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా.